Good morning, welcome to morning news. నేను మీ రాజేష్. బేసిక్స్ మన వెలుగు మన వార్తలు. ఈరోజు వార్తల్లో ప్రధాన పత్రికల్లో చూస్తే వెలుగు, ఇందులో మనం చెప్పుకున్నట్టు ఏంటంటే లోకల్ వార్తలు, రాష్ట్ర వార్తలు, ఇవన్నీ రాజకీయ వార్తలు కాకుండా ప్రజల కోసం అవే ముఖ్యంగా చూద్దాం. దీంట్లో అయితే మెయిన్ పేజీలో ప్రధాన పేపరు వెలుగు పేపర్లో అయితే ఫ్రంట్ పేజీలో ఏం లేదు. ఏం లేదు అంటే ఉన్నాయి, అవి మనకు జాతీయ రాష్ట్ర స్థాయి వార్తలు కాబట్టి రాజకీయ వార్తలకు పెద్ద ప్రాధాన్యం మనం ఇవ్వదలుచుకో. ఇది ఒకటి ఉందబ్బా, పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకు బీఆర్ఎస్, పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు చేపట్టేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టుకు ఎవరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళినట్ట. మరి వాళ్ళ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎమ్మెల్యేలను చేసుకున్నప్పుడు ఈ మనం ఏమంటాం? రాజకీయం. అందుకే నిన్న చేసిన వీడియోలో అదే చెప్పినాం. ఈ రాజకీయ నాయకులు రాజకీయాలు ఇవన్నీ మనకు అది పెద్ద డబ్బు గల్లోళ్ళు, డబ్బు గల్లోళ్ళు అంటే మన డబ్బే, వాళ్ళది కాదు. వివరాల్లో వద్దులే. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టుల మృతి. బీజాపూర్లోని ఊసూరు అడవుల్లో ఘటన. పదిహేను పదిహేను వందల మంది జవాన్లతో కొనసాగుతున్న కూంబింగ్. తెలంగాణ బార్డర్లోని పోలీస్ స్టేషన్లకు భద్రత పెంపు. ఎన్ని రోజులండి మావోయిస్టులు మీరు కూడా చనిపోయేది అక్కడ ప్రజలే, మా సామాన్యులే సైనికులు, ఇక్కడ చనిపోయేది సామాన్యులు సైనికులు అన్నట్టు ఈ ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన కాలంలో మీరు కూడా ఏంటంటే ప్రజలు కూడా కోరుకుంటారు అనుకుంటున్నాం. కోరుకుంటారు ఏంది, రావాలి వచ్చి ప్రజల్లో రాజ్యాంగబద్ధంగా జరిగే ఎన్నికల్లో పాల్గొని ప్రజలకు మీరు అక్కడుండి సేవ ఏదైతే చేద్దామనుకుంటారో ప్రజల్లోకి వచ్చి చేస్తే సంతోషంగా ఉంటుంది. ఇంకా రాజకీయాలు కొంచెం మెరుగైతే ఏమని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉంటారు అని ఒక భావన ప్రజల లోపలైతే ఏర్పడుతుంది ప్రస్తుత రాజకీయాలను చూస్తే. ఇక ఇంకా పెద్ద ఏముంది, ఇక ఇది ఒక్కటి ఉందబ్బా ఇక్కడ. కుంభమేళాపై గూగుల్ గులాబీల వర్షం జరుగుతుంది కదా కుంభమేళా, ఇది చాలా చెప్పుకోదగ్గ విషయం. ప్రముఖ ప్రముఖ సెర్చ్ ఇంజన్ గూగుల్ కుంభమేళా సృజనాత్మకంగా సెలబ్రేట్ చేసింది. కుంభమేళాను సృజనాత్మకంగా సెలబ్రేట్ చేసింది. కుంభ్ మహాకుంభ్ కుంభమేళా మహాకుంభ్ అని సెర్చ్ చేయగానే గులాబీ రేకుల వర్షం పడినట్టు కనిపించే వర్చువల్ యానిమేషన్తో జోడించింది. చాలా చెప్పుకోదగు. హ్యాట్స్ ఆఫ్ గూగుల్, ఎందుకంటే చాలా చెప్తుంది, ఇండియాకు గర్వకారణం అది. ఇంకా వార్తలు చూస్తే ఇదే వెలుగు పేపర్లో అధికారులు తప్పు చేసి జైలు పాలు కావద్దు, అధికారులు తప్పు చేసి జైలు పాలు కావద్దు అంటారు. ఎవరు? సీతక్క, మంత్రి సీతక్క. నిబంధనల మేరకు స్వేచ్ఛగా పనిచేయండి మంత్రి సీతక్క. వాస్తవాలు దాచి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని వెల్లడి. మంత్రులకు అధికారులు వాస్తవాలు నిజాలు దాచిపెడితే మరి సామాన్యులకు ఎట్లా తెలుస్తుంది అక్క? మంత్రి గారు మిమ్మల్ని అయితే అక్క అని పిలుచుకుంటాం మేము. చాలా కష్టపడి కరోనా టైంలో సమయంలో ఎంత సేవలు చేసిండ్రో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, దేశంలో తెలుసు. అదర్ కంట్రీస్లలో ఉన్నవారు కూడా మిమ్మల్ని ఆదర్శంగా చాలా ఇష్టపడేటువంటి, ఇప్పుడున్న ప్రభుత్వంలో చాలా ప్రజలకు ఇష్టమైన ఎమ్మెల్యే గారు ఎవరు ఉన్నారంటే సీతక్కనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాళ్ళు గౌరప్ప ఒక చిన్న కుటుంబంలో అలా పూరి గుడిసె నుండి, ఒక తాండను ఒక గూడెం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మంత్రిగా ఎదిగారు కదా. మరి మీరు ఈ విధంగా అధికారులు వాస్తవాలు దాచిపెడితే మరి ఇంకా ఏంది? అందుకే మేము ప్రతిరోజు ప్రతిరోజు నేనైతే ప్రతిరోజు చెప్తున్నా మా వీడియోలో వార్తలలో, అధికారులు తప్పు చేసి ఇప్పుడైతే చాలామందిని చూస్తున్నాం గతంలో జరిగినటువంటి అధికారులు ఏం ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఒకరైతే రాష్ట్రానికి రావడానికే ఏ విధంగా ఇదవుతుంటారు అనేది. అందుకే సీతక్క గారు చెప్పింది, మంత్రి గారు చెప్పింది కూడా కరెక్టే. మరి అధికారులారా, గ్రామ అంటే మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి పంచాయత్ సెక్రటరీలు, మండల స్థాయి నుంచి మండలాధికారులు, ఇక జిల్లా, రాష్ట్ర వీళ్ళంతా నిజాలు దాచిపెట్టకండి. ఏవైతే ఉన్నాయో వారు అడిగిన నిజాలు దాచిపెడితే ప్రజలు నష్టపోతారు ఇక్కడ. అది ఏ పార్టీకైనా, ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నా సరే, మంత్రుల దగ్గర కానీ నిజాలు దాచిపెడితే, ఎమ్మెల్యేల దగ్గర నిజ ఎమ్మెల్యేలకు నిజాలు ఇవ్వకుండా దాచిపెడితే బలయ్యేది మీరే, ఎవరు? అధికారులే. వీళ్ళు ఐదు ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉంటారు, మంత్రి పదవులు ఉంటారు, ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది. కానీ ఉద్యోగం ఉంటారు కదా, అందరు గుర్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే కదా. ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్కి ఉన్నది కదా ఇప్పుడు, అరవై సంవత్సరాలు కదా. అది గుర్తుంచుకోవాలా, ఏ చిన్న ఉద్యోగం అయినా సరే, ఏ పెద్ద ఉద్యోగం అయినా సరే, ఎలాంటి తప్పు జరగదు. చూద్దాం, కొంచెం చూద్దాం ఈ వార్త. అధికారులు ఎవరి ఒత్తిళ్లకు తప్పులు చేసి జైలు పాలు కావద్దని మంత్రి సీతక్క సూచించారు. సంతోషం అక్క.
మంచి వార్త. చిన్న కింది స్థాయి అధికారుల, గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలారా, ఎంపీడీఓలారా, ఎంఆర్ఓ ఆఫీసులలో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా మీరంతా కొంచెం ఈ వార్తతోని జాగ్రత్త పడతారని మేము అయితే అనుకుంటున్నాం. ఇక మన జిల్లా వార్తలకు వస్తే ఏముంటుంది, కొంచెం బాగానే ఉన్నాయి మన జిల్లా వార్తలు. కామారెడ్డి జిల్లాలో, నిజామాబాద్ జిల్లా చూస్తే ఏంటంటే ముందు ఒక్క ఒక్కసారి హెడింగ్ చూసి వదిలేద్దాం. మహిళా యువ ఓటర్లే ఎక్కువ. ఇది జి నిజామాబాద్ జిల్లాలో మహిళా ఓటర్లు, యువ ఓటర్లు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత సర్వే ప్రకారం, మొన్న జరిగిన ఫైనల్ ప్రకారం సంఖ్యలోకి అవన్నీ మనం చదవనవసరం లేదు. మన జిల్లాలో ఉంటే చూద్దాం. స్కానింగ్ సెంటర్లలో తనిఖీలు చేపట్టాలి. నిన్న ఆకస్మిక తనిఖీ చేశారు కదా వాళ్ళు డాక్టర్ రవీంద్ర నాయక్ గారు. ఇక్కడ రాష్ట్ర చదువుదాం వార్త. స్కానింగ్ కామారెడ్డిలో అనేకమైన స్కానింగ్ సెంటర్లు, అది డయాగ్నోస్టిక్ సెంటర్ల మీద అయితే డిఎంఎన్హెచ్ఓ గారు దృష్టి పెడితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకోసం అంటే గల్లీకి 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 హాస్పిటల్, గల్లీ హాస్పిటల్, ప్రతి గల్లీలో హాస్పిటల్, హాస్పిటల్లో ఒక స్కానింగ్ సెంటర్. ఈ కార్పొరేట్ లెవెల్లో అయిపోయినాయి. అందులో ఫీజులు ఏంటి అబ్బా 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 చూస్తే నిజంగా స్కానింగ్ సెంటర్లలో తనిఖీలు చేపట్టాలి. స్కానింగ్ సెంటర్లు, ప్రైవేట్ హాస్పిటల్ విస్తృతంగా తనిఖీలు చేపట్టాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సంచాలకులు డాక్టర్ రవీంద్ర నాయక్ పేర్కొన్నారు. ఇది మాత్రం కరెక్ట్ సార్, హ్యాట్సఫ్ మీకు. కానీ ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తారో చూద్దాం మరి. ఎందుకంటే గతంలో జరిగి దొరికినాయి కదా, అదేదో హాస్పిటల్ ఉండే ఇక్కడ కామారెడ్డిలో. ఒకసారి వెళ్తే సీజ్ అయితే కోర్టు, రెండోసారి అయిపోయింది, మూడోసారి అయ్యి ఒకసారి కారులో దొరికింది కదా స్కానింగ్ సెంటర్, స్కానింగ్ మిషన్. అప్పుడు మేము కూడా రాసినాం అది. ఇక ప్రధానంగా కలెక్టర్ గారి వార్త ఏంటంటే, రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించాలి కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్. మరీ ఘోరం సార్ ఈ వార్త చదవాలంటే కూడా. ఏంటంటే ఇంత అవేర్నెస్ పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఆర్టీ వాళ్ళు వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా అంత అవేర్నెస్ తీసుకొచ్చినా కానీ యువకులు కొంతమందిని చూస్తుంటే ఎట్లా వాళ్ళు ఇక అక్కడేదో మునిగిపోతుంది అని మేము పోయి కాపాడాలి అన్నంత ఇదిగా వెళ్తూ ఉంటారు.
రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రజలు రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రజలకు అవగాహన కల్పించాలని కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ సూచించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా గురువారం లింగంపేట్ హై లింగంపేటలో high court lawyer Mohin Ahmed Khan farm హౌస్లో నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. ట్రాఫిక్ నిబంధనలపై అవేర్నెస్ లేకనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. హెల్మెట్ ధరించకపోవడం, రాంగ్ రూట్లో ప్రయాణించడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం ప్రమాదకరమని తెలిపారు. మద్యం తాగి వాహనాలు నడపొద్దని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణ జిల్లాలో జిల్లా లింగంపేట్ మండల ఆదర్శం కావాలని కోరారు. అడిషనల్ ఎస్పీ నరసింహారెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ద్విచక్ర వాహనాలు ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని జిల్లాలో ద్విచక్ర వాహనాల వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలతో దేశం దేశంలో ఏడాదికి వామో వన్ పాయింట్ సెవెంటీ లాక్స్ లక్షల మంది కోటి డెబ్బై లక్షల మంది చనిపోతున్నారని తెలిపారు. తెలంగాణలో ఏడాదికి ఆరు వేల మంది మృతి చెందగా కామారెడ్డి జిల్లాలో రెండు వందల డెబ్బై మంది మృతి చెందినట్లు వెల్లడించారు. ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా ప్రజల లోపల ఒక యువకుడు, పేరెంట్స్ ప్రధానంగా యువకులు యువకులు అంటాం కానీ ప్ర బైకులు కానీ స్కూటీలు కానీ కొని వాళ్ళకు పర్చేజ్ చేసి ఇచ్చేటప్పుడు పేరెంట్స్ ఆలోచన చేయాలి. ఏంది మరి అబ్బాయిని బయటకు అమ్మాయిని బయటకు పంపుతున్నాం కదా, అబ్బాయి ప్రధానంగా అబ్బాయిలను బయట పంపుతున్నాం కదా, ఒక్కొక్క బైక్ పైన చూస్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు పాపం. ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ మన మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏ ఎంత కంట్రోల్ చేసినా కానీ వాళ్ళు ఈ సం ఇక్కడ పెడితే అక్కడ నుంచి వెళ్తారు, అక్కడ పెడితే అక్కడ నుంచి వెళ్తారు. వాళ్ళ మన మీద మనకు బాబు, మన మీద మనకు యువకులారా, మన ప్రాణాలు బయట మనం బయటకు వెళ్ళినాం, మీకు కొనిచ్చి ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి బైక్ కొనిస్తే మీరు ఇంటికి క్షేమంగా చేరాలి, నా కోసం మా అమ్మ నాన్న ఎదురు చూస్తారు అని ఒక భావన మన మనసు లోపల ఉండాలి. ఏదో ఇంపార్టెంట్ పని ఉంటే నీళ్ళ తప్పితే రేసింగ్లు అవి అనుకుంటా కాదు, అది కాదు. లిమిట్గా స్పీడ్గా లిమిట్గా వెళ్తే ఇవి ఇట్లాంటి ప్రమాదాలు జరిగాయి. ఇది ఇదొక వార్తని ఇగో నిన్ననే ఇది ఇది మరీ దారుణం, ఘోరమైన యాక్సిడెంట్. రోడ్డు ప్రమాదంలో వృద్ధుడు మృతి.
క్యాసంపల్లి చౌరస్తాలో గురువారం జరిగిన రోడ్డు ప్రమాదంలో టీవీఎస్ ఎక్సెల్పై వెళ్తున్న మల్లయ్య, దోమకొండ మండలానికి చెందిన లింగంపల్లి దొంగమండ దోమకొండ మండలం లింగంపల్లికి చెందిన మల్లయ్య మృతి చెందినట్లు దేవునిపల్లి ఎస్ఐ రాజు తెలిపారు. దీనికి కూడా పాపం ఆయన ఆయన వయసు అరవై ఏడు అరవై ఏడు సంవత్సరాలు. పల్సర్ బైక్ మీద ఒక యువకుడు, ఏం చేస్తాం, వచ్చిండు యాక్సిడెంట్. పూర్తి వార్త చదివితే, రోడ్డు ప్రమాదంలో వృద్ధుడు మృతి చెందిన ఘటన కామారెడ్డి మండలం క్యాసంపల్లి చౌరస్తాలో గురువారం జరిగింది. దేవునిపల్లి ఎస్ఐ రాజు వివరాల ప్రకారం దోమకొండ మండలం లింగంపల్లికి చెందిన మల్లయ్య అరవై ఏడు సంవత్సరాల టీవీ టీవీఎస్ ఎక్సెల్పై వెళ్తున్నారు. క్యాసంపల్లి చౌరస్తాకు రాగానే పల్సర్ బైక్పై వెళ్తున్న వేగంగా వచ్చి పల్సర్ బైక్పై వెళ్తున్న వ్యక్తి వేగంగా వచ్చి టీవీఎస్ ఎక్సెల్ను ఢీకొట్టాడు. కథం. ఏమెత్తిపోతుంది నాయన పిల్లలు మీకు అనవసరంగా వాళ్ళ ఇంటి ఇల్లాదులకు. దీంతో మల్లయ్యకు తీవ్రంగా గాయాలై అక్కడిక్కడే మృతి చెందారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసి చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. ఇక హైవేపై హైవేపై మరో యాక్సిడెంటు. గుర్తు తెలియని వెహికల్ ఢీకొని డ్రైవర్ మృతి. కామారెడ్డి జిల్లా కేంద్రం శివారులో హైవేపై గుర్తు తెలియని వెహికల్ ఢీకొని డ్రైవర్ మహమ్మద్ కాసిం యాభై ఆరు సంవత్సరాల వయసుంటాడు మృతి చెందినట్టు టౌన్ సిఐ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. బతుకమ్మకుంట కాలనీకి చెందిన మహమ్మద్ కాసిం జిఎంఆర్ కంపెనీలో డ్రైవర్గా జిఎంఆర్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నేషనల్ హైవేపై బొలెరో వెహికల్పై వెళ్ళారు. నేషనల్ హైవేపై పని మీద బొలెరో వెహికల్పై వెళ్ళారు వెహికల్పై వెళ్ళారు. సిరిసిల్ల రోడ్డులోని బ్రిడ్జి వద్ద రైలింగ్ పనిచేస్తుండగా గుర్తు తెలియని వెహికల్ ఢీకొట్టి తీవ్రంగా తీవ్రంగా గాయాలై అక్కడిక్కడే చనిపోయాడు. మృతుడి భార్య సల్వానా బేగం ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. ఇది మరీ దారుణమైన పని. డ్యూటీలో ఉండంగా అంటే అదే కంపెనీలో జిఎంఆర్లో పనిచేస్తుండు, అదే రోడ్డు మీద హైవే పైన ఎన్హెచ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ దానిపైన ఇంత ఘోరంగా యాక్సిడెంట్లు ఎంతకని చేస్తారు పాపం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా.
ఈ పేపర్ ఇప్పితే ఏ చూసినా ఇక వివాహేతర అవి ఇవి తప్ప ఇంకా ఏ ఒక ముఖ్యమైన వార్త ఉంది. ముగ్గురు అంతర్జిల్లా ముగ్గురు అంతర్జిల్లా దొంగల అరెస్ట్. నలభై నాలుగు సుమారు నాలుగు లక్షల విలువైన వస్తువులు స్వాధీనం. వరుస దొంగతనాలు అక్కడ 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 జరుగుతూనే ఉన్నాయి. మొన్న అశోక్ నగర్లో జరిగింది కదా ఒకటి, ఒక బైక్ మీద వచ్చి పెద్ద ఆవిడది చైన్ స్నాచింగ్. చూద్దాం ఈ వార్త ఎవరి ఆధ్వర్యం. మన చైతన్య రెడ్డి ఏఎస్పీ గారు ఉన్నారు కదా, వారి ఆధ్వర్యంలో నిన్న ప్రెస్ మీట్ జరిగింది కదా. ముగ్గురు అంతర్జిల్లా దొంగలను కామారెడ్డి టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. గురువారం కామారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్లో ఏఎస్పీ చైతన్య రెడ్డి దొంగల వివరాలను వెల్లడించారు. కామారెడ్డి టౌన్కు చెందిన నిమ్మలబోయిన సురేష్, నిజామాబాద్ జిల్లా నడిపల్లికి చెందిన రుద్రబోయిన గణేష్, నిజామాబాద్ జిల్లా తాడెంకు చెందిన గాజుల శ్రీధర్ ముగ్గురు ఏర్పడి దొంగ ముగ్గురు ముఠాగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడేవారు. ఈ నెల పదిన రాత్రి కామారెడ్డి పట్టణంలో అశోక్ నగర్ కాలనీలో ఉన్న ఐదు టెంపుల్స్లో గుర్తు తెలియని ఐదు టెంపుల్స్లో అంటే ఐదు గుళ్ళు అంటాం కదా మనం, కామారెడ్డిలో ఐదు గుళ్ళు ఉన్నాయి కదా, అదా లేదా వివిధ రకాల గుళ్ళల్లో ఐదు టెంపుల్స్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి సౌండ్ బాక్స్ ఇతర వస్తువులు ఎత్తుకెళ్ళినట్లు ఆలయ నిర్వాహకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సిఐ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టారు. గురువారం హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వారి వారిని అదనపు సారీ వారిని అదుపులోకి తీసుకొని విచారించడంతో అసలు విషయాలు అసలు విషయం బయటపడింది. వీరి వద్ద నుంచి నాలుగు లక్షల విలువైన మూడు గ్రాముల బంగారం, ఐదు బైకులు, నాలుగు లక్షల విలువైన వీరి వద్ద నుంచి నాలుగు లక్షల విలువైన మూడు గ్రాముల బంగారం, మూడు బైకులు, రెండు మైక్ సెట్లు, ఆటో, ఏడు జతల వెండి వెండి కండ్లు, దేవుళ్ళకు పెడతాం కదా అవి డోనర్స్ ఉంటారు వాళ్ళు. అలాగే బ్యాక్ ట్రాక్టర్ బ్యాటరీ, ఓ నాయన మా ట్రాక్టర్లకు ట్రాక్టర్ బ్యాటరీ కూడా నారా బాబు మీరు మీరు బా సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఒక సెల్ ఫోన్ కూడా. కామ్ ఈ కార్ ఈ ఈ ప్రెస్ మీట్లు ఎవరు? Kamareddy town, Devunpalli, Kamareddy town, Devunpalli, Bhiknoor, Ramareddy, Edapalli station పరిధిలో వీరిపై పదకొండు ప్రెస్ మీట్లో ప్రకటించినట్టుగా ఇక్కడ Kamareddy town, Devunipalli, Bhiknoor, Ramareddy, Edapalli police station పరిధిలో వీరిపై పదకొండు కేసులు ఉన్నట్లు ఏఎస్పీ తెలిపారు. సమావేశంలో టౌన్ సిఐ చంద్రశేఖర్ రెడ్డి, ఎస్ఐలు పాల్గొన్నారు. ఒక రకంగా చాలా గ్రేట్ సార్ చంద్రశేఖర్ రెడ్డి గారు, నిజంగా చాలా కేసులు ఛేదిస్తారు ఇమ్మీడియట్లీగా. ఇదేంది? హలో, నేను మున్సిపల్ కమిషనర్ను. ఓ లేదు, ఇక్కడ కాదు నేను, కానీ ఎక్కడైనా వార్తనే ఇంకా మన మన దగ్గర కూడా జరిగే పరిస్థితి లేదని అనుకోవద్దు. కాకపోతే కొన్ని ఇంకా డిజిటల్ పేపర్స్ ఉంటాయి కదా, అవి చూద్దాం. ఈ పేపర్స్ మన మిత్రులు ఈ అందరూ అయిపోతుందా సమయం? గమ్మత్తు ఈ దొంగతనాలు ఎంత ఇంతకు తెగించినారు బాబు. ఈ ప్రమాదాల కోసం మాత్రం పోలీసులు ఎంత చేసినా ఎంత చేసినా ఏ సందులో నుంచి ఆ సందులోంచి యువకులు కొందరిని చూస్తూ ఉంటే భయమేస్తుంది బండి మీద వెళ్తూ ఉంటే.
ఈ ఇంకో కొత్త స్వరం పత్రిక వాళ్ళు ఇదే వార్త. వైద్య వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయ తనిఖీ, ఆకస్మిక తనిఖీ, అదే వార్త. నిన్న డాక్టర్ రవీంద్ర నాయక్ గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు కదా. ప్రైవేట్ ఆసుపత్రుల రిజిస్ట్రేషన్ సమీక్ష రాష్ట్ర సంచాలకులు డాక్టర్ రవీంద్ర నాయక్. దీంట్లో అన్నీ ఉన్నాయి. సర్వే ఫలాలు నిజమైన లబ్ధిదారులకు చెందాలి. అడిషనల్ కలెక్టర్ అదనపు collector Victor V Victor, revenue అదనపు కలెక్టర్ ఉన్నారు కదా వారు. సర్వే ఫలాలు నిజమైన లబ్ధిదారులకు చెందాలి. సార్ చెందుతాయి అంటారా? ఎందుకంటే ఈ పథకాలలో ఇందిరమ్మ కమిటీలది కీలక పాత్ర అని చెప్పేసి మన డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి గారు చెప్పారు కదా. మరి మరి అధికారులను మీద ఏం ప్రెషర్ ఉండదంటారా? చూద్దాం, గ్రౌండ్ లెవెల్లో మేము కూడా తిరుగుతాం. ఇక రేషన్ కార్డుల సర్వే, ఇందిరమ్మ ఇండ్ల సర్వే పక్కాగా నిర్వహించాలని అదనపు కలెక్టర్ వి విక్టర్ అన్నారు. గురువారం దోమకొండ మండలం చింతమానపల్లి, బీబీపేట మండలం తుజాల్పూర్ గ్రామాల్లో రేషన్ కార్డుల సర్వే, ఇందిరమ్మ ఇండ్ల సర్వేల తీరును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా సర్వే పనులు చేపట్టాలని అన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా సర్వే పనులు సాగించాలని తెలిపారు. అదనపు కలెక్టర్ వెంట రెవెన్యూ, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు. సంతోషం. సర్వే ఫలాలు నిజమైన నిజంగానే అందుతాయి అని మేము కూడా అనుకుంటున్నాం. కానీ ఈ లోకల్లో ఉన్నటువంటి పార్టీ మారిన కార్యకర్తలు ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకు వచ్చిన ఇందిరమ్మ కమిటీలలో ఉంటే మాత్రం వారు ఎట్టి పరిస్థితుల్లో ఇది అధికారులను ప్రభావితం చేయరా అనే ఒక డౌట్ వ్యక్తమవుతుంది. అట్లా జరగకుండా ఎలాగో ఉన్నారు కదా పకడ్బందీగా అధికారులు, మరి ఆ అధికారుల చేతుల్లోనే చేతులతోనే జరిగితే సంతోషం. ఇంకోటి సార్, సర్వే నెంబర్ నూట ఏడులోని భూములను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్. ఇదే కొత్త స్వరం పేపర్లో నిన్నటి వార్త, సారీ ఈ వార్త. సాగుకు యోగ్యంగా లేని భూములను పరిశీలించాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ గురువారం తాడ్వాయి మండలం సర్వే నెంబర్ నూట తాడ్వాయి మండలంలోని సర్వే నెంబర్ నూట ఏడులోని భూములను అధికారులతో కలిసి పరిశీలించారు. ఇది దేని గురించి అనంటే పంటలు వేసిన భూమికే, పంటలు వేసినటువంటి సాగులో ఉన్నటువంటి భూములకే ఈ రైతు బంధు ప్లేస్లో రైతు భరోసా ఉంది కదా, ఆ డబ్బులు ఇప్పుడు ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత డిక్లేర్ చేస్తామన్నారు కదా, దాని గురించి అని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం. బహుశా అదే అందుకే ఇది. ఇంకోటి ఇంకో పత్రిక తెలంగాణ పత్రిక. తెలంగాణ పత్రిక అన్నారు.
ఏముంది? తెలంగాణలో తెలంగాణలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాం. ఎవరు? ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఢిల్లీ ప్రజలు మాకు అవకాశం ఇవ్వాలి, రేవంత్ రెడ్డి. ఎందుకు? అక్కడ అధికారం కోసం. అదే ఇక రైతులకు రూపాయలు రెండు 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 లక్షల రూపాయలు మాఫీ ఏంది ఇచ్చామని, యాభై ఐదు వేలు ఉద్యోగాలు కల్పించామని సీఎం చెప్పుకొచ్చారు. ఢిల్లీలో అవకాశం ఇస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని వెల్లడి. ఢిల్లీలో కాంగ్రెస్ గెలిస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి. దీని మీద ఒక్కరు ఒక్క నిమిషం, ఒక్క హాఫ్ మినిట్ మాట్లాడదాం. ముఖ్యమంత్రి గారు, మీ మీద రాష్ట్ర ప్రజలు అనేకమైన ఆశలు పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ముందు తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం అంటే ఈ పునర్నిర్మాణం మీద అభివృద్ధిగా బంగారు తెలంగాణ నుంచి మీరు ఏమో ఇంకేం మీరేమో పేరు పెట్టారు కదా, ఆ ఆ దిశగా సామాన్య ప్రజలను ఆర్థికంగా ఎదిగేటట్టు, అంటే ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఉంది, బీసీ కార్పొరేషన్ ఉంది, ఇవన్నీ దీంట్లో ఎవరికి వస్తున్నాయో, ఎవరికి పోతున్నాయో, ఎవరు ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తున్నాయో, మీరు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏమైనా ఇంకా ఇచ్చిరా సార్? ఇప్పటికీ ముందు ఇక్కడ దృష్టి పెట్టండి సార్, మీ ఢిల్లీ మీద కాదు. ఢిల్లీలో అధికార ఢిల్లీలో చూసుకోవడానికి అక్కడ చాలా పెద్ద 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 మీ పార్టీ నాయకులు ఉన్నారు కదా, ఇక్కడ దృష్టి పెట్టండి ముందు. ఇక్కడ దృష్టి పెట్టిర్రు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు తిరగాల్సిన అవసరం ఉంది, తిరుగుతున్నారు. కానీ ఇంకా మీరు మొన్న ప్రకటించి మీరు ఆదేశాలు ఇచ్చినట్టుగా ఇక్కడ పనితనం అనేది ప్రజలకు చేరువలో ఉంటే మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఊహించుకోవచ్చు, అనుకోవచ్చు, చెప్పుకోవచ్చు. లేకపోతే పరిస్థితి తారుమారయ్యే పరిస్థితులు తప్పకుండా ఉంటాయని మీరు ఇంటెలిజెన్స్ వర్గాలు ఉంటాయి కదా, మీకు ఎట్లా ఉన్నా చెప్తారు కదా, తప్పు అది గుర్తుంచుకుంటే మరి సంతోషం సార్. ఢిల్లీలో ఎందుకండి, ఢిల్లీలో ముందు ఇక్కడ ఉన్నాయి కదా ఈ ఇందిరమ్మ ఇల్లు, ముందు ఇందిరమ్మ ఇండ్లు ప్లస్ రేషన్ కార్డులు, ఇవి రెండు కంప్లీట్ చేయండి. నిష్పక్షపాతంగా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పినటువంటి వారికే కాకుండా పంచాయతీ సెక్రటరీలను కానీ, ఎంపీడీఓలను కానీ ఇంప్లిమెంట్ వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి చెప్పిన వారికి ఇప్పించుకోకుండా అధికారులు కరెక్ట్ నిష్పక్షపాతంగా గ్రామ సభలు తీ ఎంపిక చేస్తామన్నారుగా, దాని మీద అధికారులకు సరైన గైడ్లైన్స్ ఎలాంటి ప్రెషర్‌కు లోను కాకుండా అని చెప్పేసి చేయండి అని చెప్పేసి ఒక పేపర్ స్టేట్మెంట్ గట్టిగా ఇచ్చేసేయండి. ఇప్పుడు సీతక్క గారు ఇచ్చినట్టు పెద్ద పెద్ద ఇప్పుడు రాష్ట్రంలో కుంభకోణాల కేసులలో అధికారులు తప్పు చేసి ఎదుర్కొన్నారు కదా, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మీరు కూడా అధికారులారా తప్పు చేస్తే ఖచ్చితంగా అడగడానికి యువత వెనకాడడానికి ఏం లేదు. ఇప్పుడు అడిగేస్తున్నారు, కడిగేస్తారు. ఇంకా ఇంక స్టెప్ ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు ఇప్పుడు. ఇవి ఈరోజు ముఖ్యమైన వార్తలు. చూస్తూనే ఉండండి బీ సిక్స్ మన వెలుగు. నేను మీ రాజేష్.